Chinaravuru Tenali, Chinaravuru park Tenali current office ఇది. ఈ పార్కులో కొన్ని అభివృద్ధి పనులు జరుగుతున్న కారణంగా జనవరిలో ఈ పార్కుని మళ్ళీ తిరిగి ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. లోన సుందరీకరణ కోసం పార్కుని తాత్కాలికంగా మూసివేశారు. ఈ సెంటర్లో చర్చి, క్రిస్మస్కి చర్చి ముస్తాబవుతుంది. ఆంధ్ర ప్యారిస్గా తెనాలి ప్రసిద్ధి చెందిందనే చెప్పాలి. ఈ తెనాలి పట్టణం చినరావూరు అభివృద్ధి చెందుతుంది. తెనాలి ముఖ్యంగా బంగారు నగలు తయారీలో రాష్ట్రంలోనే అగ్రస్థానంలో ఉందంటే అతిశయోక్తి కాదు. ఏదైనా సరే తెనాలి తెనాలికి ఈ చినరావూరు రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ ఇది చూడండి, చినరావూరు పార్క్ అంటాం కదా, అది మున్సిపల్ పార్కు. లోన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. జనవరి నుంచి తిరిగి ప్రారంభిస్తారని చెప్తున్నారు. చినరావూరు సెంటర్ ఇది. ఇటు నుంచి డైరెక్ట్గా ద్వారం నుంచి లోనికి వెళ్ళినట్లయితే మొత్తం మనం చినరావూరు చూడవచ్చు. ఇక్కడ స్టేట్ బ్యాంక్ ఉంది, ఏటీఎం ఉంది. ఈ లేక్ పార్క్ను రెండు వేల పదహారులో ఎనభై లక్షల నిధులతో ఆధునీకరించారు. తిరిగి మళ్ళీ ఈ డిసెంబర్ నెలలో ఆధునీకరణ పనులు చేస్తున్నారు. ఇది పూర్తి అయితే కానీ జనవరి నుంచి ఈ పార్క్ని మళ్ళీ ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఇక్కడ ఈ చినరావూరులో శివాలయం ఉంది, సాయిబాబా మందిరం ఉంది. ఏదైనా ఈ రోడ్లు కూడా కొంచెం మరమ్మతులు చేయాలని చాలామంది చెప్తున్నారు. గతం కంటే ఇప్పుడు అస్తవ్యస్తంగా ఉన్నాయని, గుంటలు పడ్డాయని తెలుస్తుందన్నమాట. భవిష్యత్తులో రోడ్లను అభివృద్ధి చేయాలని ఇక్కడ రైతులు చాలామంది చెప్తున్నారు. చినరావూరు తెనాలికి ముఖ్య కేంద్రంగా మనకు కనిపిస్తుందన్నమాట. తెనాలి మండలంలో కొన్ని గ్రామాలు చూద్దాం, పరిసర గ్రామాలని. అంగలకుదురు, కటేవరం, కొలకలూరు, గుడివాడ, చినరావూరు, నందివెలుగు, నేలపాడు, పెనపాడు, పెదరావూరు, బుర్రిపాలెం, సంగంజాగర్లమూడి, కోపల్లె, కాజీపేట, చావవారిపాలెం, జగటూరుపాలెం, తేలప్రోలు, సోమసుందరపాలెం, హంసలదీవి, హాఫ్పేట, కంచర్లపాలెం ఇవన్నీ కూడా తెనాలి మండలంలో వస్తాయి. చినరావూరు మెయిన్ రోడ్డు చూస్తున్నాం మనం. చివరిగా వెళ్తే మనకి శివాలయం కనిపిస్తుంది.
ఇక్కడ రైతులు ఎక్కువ వరి పంటలు పండిస్తూ ఉంటారు. అంటే అపరాలు కూడా పండుతాయి, కాయగూరలు కూడా పండిస్తూ ఉంటారు. శ్రీమతి శాఖమూరి త్రిపురాంబ గారు ప్రముఖ స్వతంత్ర సమరయోధులుగా ఈ ప్రాంతానికి ప్రసిద్ధి చెందారు. చినరావూరు ప్రాంతంలో శాఖమూరి త్రిపురాంబ గారు స్వాతంత్ర సమరయోధులుగా మనం చెప్పుకోవచ్చు. ఒకనాటి పాత తరం సినీ నటి మరియు రంగస్థల కళాకారిణి శ్రీమతి సుజాత గారు కూడా ఈ చినరావూరుకే చెందినవారు. అదేవిధంగా ఈ సెంటర్ నుంచి ఏపీఎస్ఆర్టీసీ బస్సులు చినరావూరు పార్కు నుండి మంగళగిరికి, ఈ చినరావూరు పార్కు నుండి విజయవాడకి ప్రతి అరగంటకి బస్సులు ఉన్నాయి. సాయంత్రం వరకు, ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రతి అరగంటకి బస్సులు ఉన్నాయన్నమాట. ఇది ఇక్కడ విశేషంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ గుంతలమయమైన రోడ్డుని పూడ్చాలని చాలామంది రైతులు, ప్రజలు, ఇక్కడ స్థానికులు చాలామంది చెప్తున్నారు. ఈ విషయమై మంత్రి నాదెండ్ల మనోహర్ గారు సంక్రాంతి నుండి తెనాలి మండల పరిధిలో ఈ దెబ్బతిన్న గ్రామాల రోడ్లన్నీ కూడా మరమ్మతులు చేస్తామని, అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని చెప్తున్నారు. అదేవిధంగా సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు కూడా చేస్తామని చెప్తున్నారు. ప్రతి సెంటర్లో సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పంచాయతీరాజ్ నిధుల ద్వారా ఇరవై ఐదు కోట్ల రూపాయలు కేటాయించారు ఈ ప్రాంతానికి. ఆ నిధులతో సీసీ రోడ్లు ఏర్పాటు చేసి డొంక రోడ్లు అభివృద్ధి పనులు ఈ సంక్రాంతి పండుగ తర్వాత నుంచి ప్రారంభం చేస్తామని కూడా తెనాలి ఎమ్మెల్యే మరియు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్తున్నారు. అదేవిధంగా బుర్రిపాలెం రోడ్డుకి మూడు కోట్ల రూపాయలు కేటాయించారు. త్వరలో ఆ పనులు కూడా ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. బుర్రిపాలెంలో స్విమ్మింగ్ పూల్ నిర్మాణం, బాస్కెట్బాల్ సెంటర్ ఏర్పాటు చేస్తారు. ఐతానగర్ పార్కు కూడా అభివృద్ధి చేస్తారు. వీటితో పాటు తెనాలి నుంచి మంగళగిరికి వెళ్ళే రాష్ట్ర రహదారి ఉంది కదా, ఈ రహదారి కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. రత్నా టాకీస్ రైతు బజార్ పరిశీలించారు. ఇటీవల కాలంలో రోడ్ల విస్తరణ కార్యక్రమంలో ప్రజలు, వ్యాపారస్తులు సహకరించాలని కూడా చెప్తున్నారు. బుర్రిపాలెం రోడ్డుకి నిధులు కేటాయించడం పట్ల ఇక్కడ స్థానిక ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే రోడ్డు మీద ఆశ్రయం నిషేధించాలని చెప్తున్నారు. రోడ్డుని ఆక్రమించే కొంతమంది చిన్న వర్తకులు ఉన్నారు కదా, వారిని తొలగిస్తారని కూడా చెప్తున్నారు. రోడ్డుకి ఇబ్బందిగా ఉండవద్దని అందరూ సహకరించాలని కూడా ఎమ్మెల్యే గారు తెలియజేస్తున్నారు. పట్టణాభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని చెప్తున్నారు. పోతిరాజస్వామి గంగారమ్మ గుడి, చినరావూరు.
దేవాలయాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మసీదులు ఉన్నాయి, చర్చిలు ఉన్నాయి, ప్రార్థనా మందిరాలు ఉన్నాయి. చూడండి, వేణుగోపాల స్వామి దేవస్థానం చినరావూరు, రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి దేవస్థానం చినరావూరు. ధనుర్మాస వ్రత మహోత్సవాలు కూడా చేస్తారని చెప్తున్నారు ఈ ప్రాంతంలో. ఈ తెనాలికి యువ శాస్త్రవేత్తలు ఒక ప్రత్యేకత చెప్పుకోవచ్చు మనం. తెనాలి మున్సిపల్ మాజీ చైర్మన్ శ్రీ కొత్తమాను తులసీదాస్ గారి వారసులు రఘురాం సాయి దివ్య ఉపగ్రహ కమ్యూనికేషన్ రంగంలో శాస్త్రవేత్తలుగా ముందుకు దూసుకెళ్తున్నారని చెప్పాలి. ఇస్రో శాస్త్రవేత్తలుగా ముందుకు వెళ్తున్నారు, కొన్ని ప్రయోగాలు చేస్తున్నారు. ఇది తెనాలి వాసులకి గర్వకారణం అనే చెప్పాలి. అగ్రికల్చర్ ల్యాండ్ విభాగంలో రీసెర్చ్ ఆపరేషను, రియల్ ఎస్టేట్ వారికి శాటిలైట్ పై నుంచి సమాచారం తెలియజేసే విధంగా శాటిలైట్ ప్రయోగ నమూనా కమ్యూనికేషన్ రంగంలో ముందుకు తీసుకెళ్లే విధంగా ఇస్రో సహకారంతో కొన్ని ప్రయోగాలు చేస్తున్నారు. యువ శాస్త్రవేత్తలుగా రాణిస్తున్నారు. ఇది తెనాలికి ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా తెనాలి పట్టణానికి మరో విశేషం ఏమంటే, మన తెనాలిలో ఆటోనగర్లో కాటూరి ఆర్ట్ గ్యాలరీ ఉంది. ఆరు అంగుళాల నుండి ముప్పై అడుగుల వరకు ఆర్ట్ గ్యాలరీలో అంబేద్కర్ విగ్రహాల ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఇటీవల యాభై విగ్రహాలతో గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డుకి అప్లికేషన్ దాఖలు చేశారు. ఇది ఒక రికార్డు అని చెప్తున్నారు. అంబేద్కర్ విగ్రహాల ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఈ ప్రదర్శనకి తెనాలి ఎమ్మెల్యే మరియు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇచ్చేసి తమ సహకారం అందిస్తామని కూడా తెలియజేశారు. ఆటోనగర్లో ఆర్ట్ గ్యాలరీ, కాటూరు వారి ఆర్ట్ గ్యాలరీ ఏర్పాటు చేశారు. ఈ విధంగా తెనాలి పరిసర ప్రాంతాల్లో అన్ని ప్రసిద్ధి చెందిన మేధావులు ప్రాంతాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇటుకెళ్తే రైలు గేటు కనిపిస్తుంది అన్నమాట, చినరావూరు రైలు గేటు. ఏదైనా ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందాలని చాలామంది చెప్తున్నారు. గతం కంటే ఇప్పుడు కొంచెం మెరుగైనప్పటికీ రోడ్లు అధ్వానంగా ఉన్నాయని రోడ్లు పూడ్చాలని చాలామంది మహిళలు, రైతులు ఇక్కడ చాలామంది చెప్తున్నారు. రోడ్లు విస్తరణ కూడా కొంత చేస్తారని చెప్తున్నారు. సెంట్రల్ లైటింగ్స్ వ్యవస్థ కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. నిధులు కేటాయించారు కాబట్టి వచ్చే సంక్రాంతి తర్వాత నుంచి ఈ రోడ్డు విస్తరణ కార్యక్రమాలు కూడా ఉంటాయని చెప్తున్నారు. డ్రైనేజ్ వ్యవస్థ కూడా ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు.
ప్రజలందరూ కూడా సహకరించాలని, మున్సిపల్ అధికారుల వారికి సహకరించాలని కూడా మంత్రి గారు తెలియజేస్తున్నారు. ప్రజా సహకారం ఉంటేనే తెనాలి నగరపాలక సంస్థ అభివృద్ధి చెందుతుందని కూడా చెప్తున్నారు. అంటే గ్రేడ్ వన్ మున్సిపాలిటీ తెనాలి. ఈ విధంగా ప్రజా సహకారం ఎంత అవసరమని కూడా ఆయన చెప్తున్నారు. ఏదైనా ఒక మోడల్ మున్సిపాలిటీగా తెనాలిని నవీకరణ చేస్తామని నాదెండ్ల మనోహర్ గారు తెలియజేస్తున్నారు. ఈ దిశలో ప్రజలందరూ పార్టీల అతీతంగా కూడా సహకారం అందజేయాలని కూడా ఆయన చెప్తున్నారు. ప్రజల సహకారంతోనే ప్రగతి సాధ్యమవుతుందని కూడా చెప్తున్నారు. భవిష్యత్తులో తెనాలి రాష్ట్రంలోనే నెంబర్ వన్ మున్సిపాలిటీగా ఏర్పాటు చేసే విధంగా కార్యాచరణ ఉంటుందని కూడా నాదెండ్ల మనోహర్ గారు తెలియజేస్తున్నారు. తెనాలి మున్సిపాలిటీ చినరావూరు.